ఇప్పుడు కరువు పని ఉంది.
ఆ! హ్మ్.
మామూలుగా ఇంతకుముందు చంద్రబాబు ఉండగా జనాలు పోయి కరువు పని చేసి డబ్బులు తీసుకున్నారు, పావల బేడ వాళ్ళు తిన్నారు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనాలు పోకుండా డబ్బులు వాళ్ళే నూగుతున్నారు శుభ్రంగా, ఎవడికి రూపాయి ఇవ్వటం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడక దింగుతున్నారు. బిల్డింగుల మీద బిల్డింగులు వాళ్ళు కట్టించుకుంటున్నారు.
హ్మ్.
ఇసుక తోలుకోవాలంటే రైతు వారు ఇసుక వాక్కు పోయి ఇసుక తోలాలంటే కేసు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లేబర్ అయినా రైతులైనా వాళ్ళ Ycp వాళ్ళ బండే తోలాలి. Ycp వాళ్ళ బండ్లు కూడా కమ్మాల బండి తోలటానికి లేదు, మాదిగా మాల వాళ్ళ బండే తోలాలా.
హ్మ్. ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది బాబాయ్?
అదేగా చెబుతుంది, వాళ్ళ రెండు బండ్లే తోలాలా.
హ్మ్.
ఇసుక తోలాలంటే వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాలా. మనము దాని మీద మనం ఏం చేయలేకపోతున్నాం.
హ్మ్.
వాడు ఏది చెప్పినా వాడు చెప్పినట్టు మనం వినాలా. ఇవాళ వాడని ఈడని కాదు.
హ్మ్.
మామూలుగా పని కావాలనుకుంటే వాడు, ఈ గోండాలకు డబ్బులు కావాలనుకుంటే ఈడు.
మందు రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
ఆ మందు రేట్లు ఎలా ఉంటాయి, వాడు ఎట్టం వచ్చినట్టు వస్తాయి వాడికి. ఇంకా అదేగా ఇప్పుడు కూడు.
పోయిన TDP ప్రభుత్వంలో ఎంత ఉన్నాయి బాబాయ్ మందు రేట్లు?
ఏ మందు
చీప్ ఏదన్నా?
ఏదైనా అప్పుడు ఎంత 150 100 రూపాయల కాడి నుంచి 250 వరకు ఉండయి.
హ్మ్.
ఇవాళ 250 కాడి నుంచి 500 వరకు ఉండయి.
హ్మ్.
ఎవడు తాగలేడు. ఈ పనికి పోవాలంటే, ఈ బేలుదారులు పనులకు పోవాలంటే ఇసుక లేదు.
హ్మ్. హ్మ్.
ఆ ఇసుక లేనప్పుడు బేలుదారు పనికి ఏం పోతాడు?
అదే.
బేలుదారు కింద పనిచేసేవాడు బేలుదారు ఒకడైతే నలుగురు పనిచేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ నలుగురికి కూలి లేదు. ఇప్పుడు ఒక నాయకుడిగా నేను ఒక 10 మందిని పెట్టుకొని పోతే ఈ 10 మందికి ఏదో సారా చేసో అంత బువ్వో వాటర్లో వేస్తే వాళ్ళు జే కొడతారు. నేనేమో ఏలు వేలు నేను దెంగి మెదలకుండా జేబులు పెట్టుకోవటమే. అది జరుగుతుంది ఈ jagan ప్రభుత్వంలో.
ఈ పథకాలు ఏమైనా అందుతున్నాయా బాబాయ్?
పథకాల అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందటం లేదు.
హ్మ్. హ్మ్.
మనం అందలేదని ఎట్ట చెబుతాం? వస్తుంది, రాకుండా రావటం వల్ల.
హ్మ్.
కొంతమందికి నీకు ఇట్టమైతే ఇస్తుండవు, కట్టమైనోడి మాన్యంగుతుండవు.
హ్మ్.
మనం రాలేదని ఎట్ట చెబుతాం? వచ్చే వస్తుండయి, రాలేదని మనం అనటంలా. ఇష్టమైన వాడికి ఇస్తుండవు, కట్టమైన వాడికి ఎగదెంగుతుండవు. వాడికి పోతే ఈ 45 55 సంవత్సరాలు 45 సంవత్సరాలు అనే వాళ్ళకి ఇవ్వటం దండగా, నాకైనా నీకైనా ఇంకొకటికైనా.
హ్మ్.
అయ్యేయో కొడుకులు నలుగురు ఐదుగురు ఉండా కూడా కూడు పెట్టిన వాళ్ళు ఉంటారు చూడు, ముసలోళ్ళు.
హ్మ్. అదే.
వాళ్ళకి కానీ ఇంకొక 1000 రూపాయలు, ఇప్పుడు నువ్వు 3000 ఇస్తుండవు, ఇంకొక 200 500 కలిపిచ్చే అది ఒక పన్నం.
హ్మ్.
ఇప్పుడు ఇది ఒకటి ఉంది, యూరియా అనే ఈ మందులు. ఈ మందులకి 100 రూపాయలు అనుకో, ఇంకొక 50 రూపాయలు కలిపి దాంట్లో కలుపు.
అదే.
అప్పుడు ప్రతి రైతుకి, నీ పెద్ద రైతుకి కలుత్తి, చిన్న రైతుకి కలుత్తి, ఏదో 50 రూపాయలు వచ్చిన నాకెత్తుంటే నీకేది కూటికి లేనివాడికి ఏది ఉంటుండో, కూటికుండోడికి ఏమో డబ్బులు వస్తుండయి.
కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
బాగానే ఉండి, ఏం పెద్ద ఇదేం కాదు. కాకపోతే అదే మోయనం అయినోడు అయితేనేమో 5,000 6,000, ఒకరు పెద్దోడు అయితేనేమో 50 ఏళ్ళ నుంచి పైన.
ఆ!
పోయిన ప్రభుత్వంలో ఎంత వచ్చేది బాబాయ్ కరెంట్ బిల్లు?
పోయిన ప్రభుత్వంలో వచ్చి ఉంటుంది వాడికి 250, 300, 400 నుంచి 1000 రూపాయల నుంచి యువతలు వచ్చినాయి అప్పుడు ఎట్టటోడైనా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు 1000 రూపాయలు, అప్పుడు 100, 150 వచ్చిన వాడికి ఇప్పుడు 500.
ఉమ్.
అది మనము 500 వచ్చేవాడికి ఇంకా అది ఉంటుంది.
అది 500 వచ్చే వాళ్ళకి
1000, 2000, 3000, 4000 వాళ్ళు ఇట్టం.
వాళ్ళ ఇష్టం ఇంకా. అది.
అదే ఒకటి. ఇవాళ కట్టకపోతే రేపు వస్తుంది, రేపు మీకు 50 రూపాయలు పెనాల్టీలు అంటారు.
ఉమ్.
మరి వాళ్ళు కరెంటు 3 గంటలు ఇచ్చే కరెంటు గంటలు ఇస్తున్నారు, మరి అప్పుడు పెనాల్టీ అడగరు.
ఉమ్.
బస్ ఛార్జ్ ఇంతకుముందు 10 నుంచి DARSI రావాలంటే అంతా కూడా 8 రూపాయలు, 10 రూపాయలు. ఇవాళ 20 రూపాయలు. రాయంపల్లి నుంచి DARSI పోవాలంటే 20 రూపాయలు.
ఉమ్. పెట్రోల్ రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
పెట్రోల్ రేట్లు అలా ఉన్నాయి, దాదాపు 70 నుంచి 80, 85 దాకా ఉన్నాయి.
ఉమ్.
ఇవాళ 110,
ఉమ్.
అదేలే 110, 112 బొంకును బట్టి కొడుతున్నారులే.
ఉమ్.
డీజిల్ ఉంది, డీజిల్ 100 రూపాయలు నూగుతున్నారు. అలా 75 నుంచి 80 దాకా ఉంది.
మరి ఏంది బాబాయ్ Ycp నాయకులు పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మరీ తగ్గిపోయిన రేట్లు అంటున్నారు.
తగ్గిపోయిందా మరి?
ఉమ్.
ఈ రేట్లు తగ్గబట్టే కదా ప్రతోడు బాగుపడుతుంది.
అసలు రేట్లు ఫుల్ రేట్లు అన్నీ తగ్గించాము.
ఏ రేట్లు తగ్గించింది పలాని ఏం చెప్పు. నూనె ప్యాకెట్ ఎంత నూగుతున్నారు?
ఉమ్.
వాడు రేటు తగ్గించింది ఏది? కాకపోతే ఫలాని ఈ ఇచ్చేయి. కాకపోతే వాడు ఏంటంటే ఎవడికి అనుకూలంగా ఉంటే TDP అని కాదు, Ycp అని కాదు, ఎవడు నీకు అనుకూలంగా ఉంటే వాడికి పెన్షన్ తెచ్చిస్తారు.
ఉమ్.
వాడు వయసు ఎంతన్నా ఉన్నాయి, మిగతా వాళ్ళు ఇబ్బంది పడేవాడికి ఎవడికి రాదు.
మిగతా వాళ్ళకి ఇవ్వట్లా. ఉమ్.
ఇప్పుడు కొత్తపల్లి ఉంది ముగ్గురు, వాళ్ళు ఎప్పుడు దాదాపు 70-80 ఏళ్ళు వయసు వాళ్ళు.
ఉమ్.
పెన్షన్ ఆయన ఎన్టీ రామారావు కాడి నుంచి వచ్చింది 20 రూపాయలు 30 రూపాయల కాడి నుంచి.
ఉమ్. ఉమ్.
మొన్న పూర్తిగా పోయింది, తీసేసినారు.
తీసేశారు మొత్తం.
నీ కొడుకు ఉద్యోగం చేస్తుండు, నీ అల్లుడు ఉద్యోగం చేస్తుండు అంటే ఇంకా పిల్లోళ్ళు ఉన్నప్పుడు ఉద్యోగాలు చేయక నువ్వు అది ఇప్పుడు ఈ 5 ఏళ్ళలో ఎవడికన్నా ఉద్యోగం వచ్చిందా?
ఉమ్. ఉమ్. అదే.
అందరూ గాలి తిరుగుతుంటారు. వాలంటీర్లు బ్రహ్మాండంగా వస్తారు. వాలంటీర్లకేమి వాళ్ళు ఇప్పుడు ఇలా ఆడికి వచ్చేవాడు ఒక్కడు లేడు.
ఉమ్.
వాలంటీర్లు వచ్చినారు ఒక సంవత్సరం, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు కాకపోయినా డైలీ వస్తుంటారు. ఇవాళ వాడు ఏదన్నా పని ఉండి ఎవడన్నా ఆఫీసర్ వస్తుందంటేనే ఆ సచివాలయం, లేకపోతే ఆ సచివాలయంలోకి వచ్చేవాడే లేడు. ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు.
బాబాయ్.
ఇప్పుడు మున్సూబులు ఈ పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, ఇళ్ళ పనులు అంటారు. ఇళ్ళ పనులు అన్నప్పుడు ఏం చేస్తున్నారు? ఒక కాలువ ఏమిటి, కాలువలో మట్టి తీయటమా ఏదన్నా ఒకటి చేయటం అనేది లేదు. ఇళ్ళ పన్ను ఎంత ఇంటికి 20,000, 10,000.
ఉమ్.
ఇదేంది ఎంత కట్టేదంటే నీ బుద్ధి పుట్టిన కాడికి గట్టు.
ఉమ్.
అది మాటల వాళ్ళు.
బాబాయ్, మన ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఎంతవరకు డెవలప్ అయింది బాబాయ్ మన Ycp ప్రభుత్వంలో?
అయిపోయిందిలా. అప్పుడు 65-70 దాకా వచ్చింది చంద్రబాబు అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు 210కి పోయింది.
ఉమ్.
ఉండదు కూడా అమ్మక దింగితే అడుగుతాం చెట్లు బయట ఇంకా ఆడకు వచ్చేది ఆడ.
మరి ఏంది బాబాయ్, మన జగనన్న గారు మీరు మన రాజధాని రండి, నేను బిల్డింగ్ లేపా అంటున్నారు.
బిల్డింగ్ లేపుతాను అంటుండు, మరి లేపినరా వచ్చిన మరుసనాడే.
ఉమ్. మొత్తం అన్ని బిల్డింగ్లే అంటుండే.
మొత్తం బిల్డింగ్ వచ్చిన మరుసనాడే లేపి పడదు. ఇంకా బిల్డింగ్ ఇంకా ఆడ లేపక ఆర్టీసీ డ్రైవర్లు ఉండరు, నీకు అయ్యి ఇత్తా ఈ ఇత్తా పూసుత్తా పుల్లగిత్తానండు, బాగా వాంచిండు.
ఉమ్.
వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. ఇప్పుడు బడికి ఉంది, ఐదుగురు రావాలా, వాళ్ళు ముగ్గురు వస్తారు.
ఉమ్.
ముగ్గురు వస్తే ఏయ్ మీరు ముగ్గురు ఎందుకు రా, ఆడిద్దరు చెబితే సరిపోద్ది కదని ఒకరిని తీద్దింగుతానే ఉండే.
ఉమ్.
5 లక్షల మందికి ఇస్తానండు ఉద్యోగస్తులు ఖాళీలు ఉన్నాయి అన్నాడు. 5,00,500 మందికి ఇలా ఎవడికి ఇచ్చిండు పలానా దిగి పలాని ఉద్యోగాలు అని చెప్పు మనం. ఖాళీలకి ఏడన్నా వేసిండా? కాకపోతే ఇదిగో ఏడ ఏరే కులం వాడు ఉన్నాడు, బీసీ ఓ ఏదో ఉండడు, వాడొద్దు, ఏడు రెడ్డి ఉండాలా, ఈ ఎస్ఐకి సిఐకి రెడ్డి ఉండాలా, వాడైతే మనం చెప్పినట్టు వింటాడు.
ఉమ్.
వీళ్ళు అయినా మనం చెప్పేవాడైతే వాడు కావాలా. అయ్యి ఇక్కడ జరిగే పెత్తనాలన్నీ.